తెలుగు కలర్ చిత్రాల తొలి సూపర్ స్టార్ శోభన్ బాబు నలభైవ భాగం. యాభై డేట్ తిరిగిన కలర్ చిత్రాలకు హీరోలు తీసుకున్న చిత్రాల సంఖ్య విజయవాడ హీమ్యాన్ యాభై ఆరు, నటసమ్రాట్ యాభై తొమ్మిది, నటరత్న అరవై ఒకటి, నటశేఖర్ అరవై ఐదు. హైదరాబాద్ హీమ్యాన్ యాభై నాలుగు, నటసామ్రాట్ యాభై తొమ్మిది, నటరత్న అరవై ఏడు, నటశేఖర్ ఎనభై తొమ్మిది. విజయవాడలో సోలో హీరోగా ఒకే సంవత్సరంలో ఆరు డేట్ తిరిగిన కలర్ చిత్రాలు గల తొలి సంవత్సరం హీమ్యాన్ డెబ్బై నాలుగు, నటరత్న డెబ్బై ఆరు, నటశేఖర డెబ్బై ఆరు, మెగాస్టార్ ఎనభై రెండు, నటసామ్రాట్ లేదు. విజయవాడలో సోలో హీరోగా ఒకే సంవత్సరంలో ఆరు డైరెక్ట్ యాభై రోజుల కలర్ చిత్రాలు గల తొలి సంవత్సరం హీమ్యాన్ డెబ్బై నాలుగు, నటశేఖర డెబ్బై ఎనిమిది, నటరత్న పంతొమ్మిది వందల ఎనభై, మెగాస్టార్ పంతొమ్మిది వందల ఎనభై మూడు, నటసామ్రాట్ లేవు. విజయవాడలో సోలో హీరోగా ఒకే సంవత్సరంలో ఆరు వంద రోజుల కలర్ చిత్రాలు గల తొలి సంవత్సరం హీమ్యాన్ డెబ్బై ఐదు, నటశేఖర డెబ్బై ఎనిమిది, మెగాస్టార్ పంతొమ్మిది వందల ఎనభై మూడు. విజయవాడలో సోలో హీరోగా ఒకే సంవత్సరంలో మూడు డైరెక్ట్ వంద రోజుల కలర్ చిత్రాలు గల తొలి సంవత్సరం హీమ్యాన్ డెబ్బై ఐదు, నటరత్న డెబ్బై ఏడు, నటశేఖర్ పంతొమ్మిది వందల ఎనభై మూడు, నటసమ్రాట్ పంతొమ్మిది వందల ఎనభై మూడు. మూడవ చిత్రం రాముడు కాదు కృష్ణుడు, శైలజ ఏసి తొంభై ఏడు రోజులు. తెలుగు కలర్ చిత్ర చరిత్రలో ఒక హీరో కెరీర్ బిగ్గెస్ట్ హిట్ విడుదలైన పన్నెండు వారాల వ్యవధిలోనే అదే హీరో నటించిన మరో మూడు చిత్రాలు విడుదలైనా కూడా ఆ సినిమా వసూళ్లలో అదే టెంపో మెయింటైన్ చేసి అలాగే ఆ తర్వాత విడుదలైన మూడు చిత్రాలు కూడా వంద రోజులు ప్రదర్శింపబడటం సోగ్గాడుకు మాత్రమే సాధ్యపడిన విషయం. సోగ్గాడు, పిచ్చిమహారాజు, ఇద్దరు ఇద్దరే మరియు ప్రేమబంధం. తెలుగు కలర్ చిత్ర చరిత్రలో సంవత్సరంలోని అన్ని నెలల్లోనూ కనీసం ఒక్క డైరెక్ట్ వంద రోజుల కలర్ చిత్రమైనా ఉన్న తొలి మరియు అత్యంత వేగంగా గల హీరో హీమ్యాన్ పంతొమ్మిది వందల డెబ్బై రెండు పంతొమ్మిది వందల తొంభై ఒకటి. ఇతర హీరోలలో మెగాస్టార్కు ఇరవై ఐదేళ్లలో ఉన్నాయి పంతొమ్మిది వందల ఎనభై నుంచి రెండు వేల ఐదు వరకు.